అంగన్వాడీ ఉద్యోగులతో పెట్టుకుంటే శంకరగిరి మాన్యాలకు పోవాల్సిందేనని సిపిఎం జిల్లా కార్యదర్శి inthiyaz హెచ్చరించారు. గడిచిన ఐదు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులు తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం నిరవధిక సమ్మె నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో శనివారం hindupuramలో అంగన్వాడీ ఉద్యోగులు ఐదవ రోజు నిర్వహిస్తున్న నిరవధిక సమ్మె శిబిరం వద్దకు విచ్చేసిన inthiyaz అంగన్వాడీ సిబ్బందిని ఉద్దేశించి మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉపాధ్యాయులు, ఎన్జీఓలు చేసిన ఉద్యమాలను బలవంతంగా అణిచివేశామని, అంగన్వాడీ ఉద్యోగుల ఉద్యమాన్ని సైతం అలాగే అణిచివేయవచ్చు అనుకుంటే అది వారి పొరపాటే అన్నారు. ప్రభుత్వాలు అంగన్వాడీ ఉద్యోగుల పట్ల వ్యవహరించిన తీరు వల్ల అవి కుప్పకూలిపోయాయన్నారు. ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇదే నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తే ఈ ప్రభుత్వం సైతం శంకరగిరి మాన్యాలకు వెళ్లాల్సి వస్తుందని హెచ్చరించారు. అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టడం దుర్మార్గమైన చర్య అని వారిపై కేసులు నమోదు చేయవలసిందిగా తాము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు.
యువతలరా.
టోపీ
అక్క,
పీరా మాదిరి అవతారం ఎత్తుతప్పుడు ఈ పక్క వచ్చి
అదే
లవండి.
అందరు ఇట్లా సైడ్ నిలబడండి.
అట్లా
అన్- అందరు ఇట్లా చూడండి అక్క, కొంచెం గ్యాప్ ఇచ్చు
వీళ్ళు ఎవరు రారు, వీళ్ళు రాకపోతే
అక్క, కొంచెం గ్యాప్. అందరూ ఇట్లా చేతులు ముందుకు సార్, కొంచెము కొంచెం వెనక్కి, మీరు ముందుకు రండి. హలో బ్రదర్, కొంచెం వెనక్కి పో బాబా.
సార్ कैसा हो ना तुम्हें आते ही।
అన్న.
విషయాలు ఏమి మాట్లాడము. మరి ఎందుకు పిలిచినావయ్యా అంటే అరవై రెండు సంవత్సరాలు మీకు ఉద్యోగ భద్రత ఇస్తాను, అరవై రెండు సంవత్సరాల వరకు పనిచేస్తాను అంటే వెట్టి చాకిరీ చేయడానికి అరవై రెండు సంవత్సరాలు ఇంకా నేను ఇస్తానని చెప్పేసి చెప్పినారు. మన నాయకత్వం ఒకటే చెప్పింది, మేము పెట్టిన పదకొండు డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఇరవై ఆరు వేల రూపాయల వేతనం, ఈ ఇరవై ఆరు వేల రూపాయల వేతనం సుప్రీంకోర్టు చెప్పింది, దాని ప్రకారం ఇస్తావా లేదా మొదటి మాట మాట్లాడు, దాని తర్వాత వేరే విషయాలు మాట్లాడుకుందాం అని చెప్పినారు. ఈయన ఏమంటున్నాడంటే ఇప్పుడు వన్ ఫిఫ్టీ వన్ కదా ఈయనకు వచ్చింది సీట్లు, అవునా కదా? నూట నూట డెబ్బై ఐదుకు వన్ ఫిఫ్టీ వన్ వచ్చినాయి. ఈయన ఏమంటున్నాడంటే ఇప్పుడు why not one seventy five అంటున్నాడు.
అంటే ఇంకా తెలుగుదేశం వాళ్ళు ఏడ పోవాలా, వేరే వాళ్ళు ఏడికి పోవాలా, ఏడికి పోవాలో తెలియదు. అందుకనే నువ్వు మంచిదే, నువ్వు why not one seventy five అంటున్నాడు, మేము why not our salary two twenty six thousand అని చెప్పి చెప్తున్నాం. నువ్వా మేమా రణరంగం. అందుకనే ఈ సమ్మె ఐదు రోజులు అయిపోతుంది, పది రోజులు అయిపోతుంది అని చెప్పేసి ఎవరు అనుకోవద్దండి. ఈ సమ్మెలో ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే పులి తోకను పట్టుకున్నాం. రెండే విషయాలు, పులినన్నా చంపాలా, మనమన్నా మనన్నా తినేస్తుంది. ఇప్పుడు ఎవరిని చంపుదాం చెప్పండి? పులిని చంపుదాం. అందుకనే బెదిరించినారు. నిన్న నిన్నటి రోజున చాలా మంది బెదిరించినారు, మేము అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొడతామని. పగల కొట్టినారు. పగల కొట్టిన తర్వాత అక్కడ ఎవరు కూర్చున్నారో ఎవరు లేరు. నువ్వు తాళాలు పగలగొట్టినంత మాత్రాన అంగన్వాడీ సెంటరు ఏ రకంగా జరుగుతుంది చెప్తున్నాం. నువ్వు మా అంగన్వాడీ సేవ తీసుకొని ఆసియా ఖండంలోనే ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ అంగన్వాడీ సేవల్లో అగ్రగామిగా ఉంది అని చెప్పేసి ఐక్యరాజ్య ఆరో ప్రపంచ ఆరోగ్య సంస్థ సర్టిఫికేట్ ఇచ్చింది. ఆ సర్టిఫికేట్ తెచ్చుకొని ఆయన గోడ పెట్టుకున్నాడు. ఆ సేవ ఎవరిది? మనది సేవ. మన సేవ తీసుకొని నువ్వు గోడలకు కట్టించుకుంటావు. మా జీతం పెంచమంటే పెంచవాంది. గొంతెమ్మ కోరిక కాదు ఇరవై ఆరు వేల రూపాయలు అనేది కనీస వేతనం అన్నది. చట్టం చెప్పేది ఏమంటే కనీస వేతనాల చట్టం.
అంగన్వాడీ వాళ్ళ సమ్మె ఐదవ రోజుకు చేరుకుంది. ఈ సమ్మెను ఎన్ని బెదిరింపులు అదిరింపులు వచ్చినా మొక్కబోని దీక్షతో అంగన్వాడీ వాళ్ళు పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. నిన్న ఈ రోజు మొత్తం తాళాలన్నీ పగలగొట్టి ధ్వంసం చేసినారు. ప్రభుత్వ ఆస్తి ధ్వంసం చేసిన వాళ్ళ మీద మేము కేసులు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా పోలీస్ స్టేషన్లలో ఎంఆర్ఓ మీద, ఎంపీడీఓల మీద కేసులు ఇస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు కలెక్టర్ ఆదేశాల మేరకు మేము చేసినామంటున్నారు. కలెక్టర్ ఆదేశాలు రాతపూర్వకంగా చూపించమంటే ఎవరు చూపించలేకపోతున్నారు. ఆ రకంగా ప్రభుత్వం ఒక దొమ్మి చేసి బెదిరించాలని చూస్తున్నారు. ఆ బెదిరింపులకు అదిరింపులకు మేము భయపడే ప్రశ్నే లేదు. అందుకని అంగన్వాడీల సమస్య ఏదైతే ఇరవై ఆరు వేల రూపాయల వేతనం కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా మినీ వర్కర్స్ను మెయిన్ వర్కర్స్గా బదలాయించాలని చెప్తున్నాం. అంగన్వాడీ హెల్పర్లకు యాభై సంవత్సరాల తర్వాత వాళ్ళకు వర్కర్గా ప్రమోషన్ ఇవ్వాలని చెప్తున్నాం. గ్రాట్యుటీ రిటైర్మెంట్ సందర్భంగా ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పేసి ఉంది, దాన్ని సాధించడానికి. అదేవిధంగా ఇతర సంక్షేమ పథకాలు వాళ్ళకి అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఆ రకంగా దానికోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చాలా మొండిగా వ్యవహరిస్తూ ఉంది. అనేక సమ్మెలను మేము విఫలం చేసినాం. ఎన్జిఓ సమ్మెను విఫలం చేసినాం, ఉపాధ్యాయుల సమ్మెను విఫలం చేసినాం, అంగన్వాడీ వాళ్ళ సమ్మె ఎంత అని చెప్తుంది. మేము ఈ సందర్భంగా చెప్తున్నాం, గత ప్రభుత్వాలకు గత ప్రభుత్వాలకు అంగన్వాడీ సత్తా ఎంతో తెలుసు. ఆ రకంగా అంగన్వాడీ వాళ్ళతో పెట్టుకున్న ప్రభుత్వాలు పదమూడు సంవత్సరాల పాటు శంకరగిరి మాన్యాలు పట్టినాయి. దీన్ని కూడా శంకరగిరి మాన్యాలు పట్టించడానికి కాలం దగ్గరగా ఉంది. ఆ రకంగా తక్షణం ప్రభుత్వం పట్టుదలను పోకుండా పట్టుదలను పోకుండా అంగన్వాడీ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని మీడియా ద్వారా, విలేకరుల ద్వారా, పత్రికల ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.